శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మాలాం కుండించడమరుం శూలం శంఖం సుదర్శనం దదానాం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. గురుపాదుకాష్టకం మరాఠీ అనువాదం తెలుగులో చేయబడింది. ఇది గురుజ్ఞాన పరిమళం అనే పుస్తకం లోపల పేజీ 69 లోపల ఉన్నది. ప్రతి మానవునికి సాంగత్యం కావాలి. ఎవరి సాంగత్యం కావాలో తనకు తానుగా నిర్ణయించుకోవాలి. సంఘంలో సజ్జనుడిగా తీర్చిదిద్దబడాలంటే నిరంతరం సనాతన సాంప్రదాయం ఆచరించేవారిని, నిరంతరం భక్తి ప్రపత్తుల్లో దైవ సాన్నిధ్యం ఉండేవారిని మరియు సజ్జన సత్పురుష సహవాసం తప్పనిసరి వారికి అవసరమవుతుంది. అంతటి సాంగత్యం ప్రాప్తం కావాలంటే సుకృతం యోగం కావాలి, అది రావాలి. అది లభించిందా అత్యంత వైభవం దొరికినట్లే. అది ఎంతో గర్వకారణం. ప్రతివారికి ఆ గర్వం కలగటం శుభమైనదే కానీ అశుభం కాదు. ఆ వైభవాన్ని దొరికితే ఏమి లాభం అంటే వైరాగ్యం దొరుకుతుంది. వైరాగ్యం అనగానే భార్యా పిల్లలు బంధుమోహ బంధములు వదిలి దూరం పారిపోవడం కాదు. సంసారంలోనే ఉంటూ ఎవరన్నా పలకరిస్తే మాట్లాడటం, ఒక కన్ను వారిపై ఉంచుతూ వారి వల్ల కానీ వారికైనా కానీ ఎటువంటి ఆటంకాలు, ఏ విపత్తులు, ఏ దుర్మార్గాలను లోను కాకుండా ఒక రకమైన ఏకాంత వాసం అనుభవిస్తూ పరమానందంలో ఉండటమే వైరాగ్యం. దానివల్ల మనకు కానీ ఎదుటివారికి కానీ ఎటువంటి నష్టం ఉండదు. అటువంటి సాంగత్యం, ఆరకపు వైరాగ్యం లభించడం వల్ల మనకు మనసుపై ఎటువంటి భారము, ఎటువంటి బాధలు ఎన్ని ఉన్నా తొలగిపోయి మనశ్శాంతి దొరికి ఉల్లాసము, ఉత్సాహము ఉత్పన్నమై ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఎటువంటి లంపటాలు కూడా మనకు తగులుకోవు. ఆ విధంగా జీవితం సంసారంలో సాగుతూ ఉంటే తప్పకుండా ఏదో ఒకనాడు ఆ పరమాత్ముడు కూడా సంతోషం పట్టలేక పట్టలేక మనకు తెలియకుండానే తటాలున సాక్షాత్తు పరమాత్మ దర్శనం కలగజేయగలడు. ఇదంతా కూడా గురుపాదుకాల సేవలచే దొరికే సర్వ తన్మయత్వం. అటువంటి గురుపాదకాలను మనం ఎట్లా మరవగలం? అటువంటి వారిని భగవంతుడు కూడా దారి తప్పనివ్వకుండా, భవిష్యత్తులో ఏ లోభాలకు గురి కాకుండా సరైన మార్గంలో తన భక్తులను ఉంచగలడు. ఒకవేళ కర్మవశం వలన దారి తప్పినప్పటికీ మళ్ళీ సన్మార్గంలో తెచ్చి నిలపగలడు. ఎందుకంటే అందరిలో తానే పరబ్రహ్మరూపుడు, అనగా గురురూపమే ఉంటాడు కనుక. ఎప్పుడైతే ఆ మనిషి మనసులో అతడు ప్రవేశించునో అప్పుడే అతనిలో తేజస్సు ప్రజ్వరిల్లుతుంది. ఆపై వృద్ధి పొందుతూ అతని చుట్టూ ప్రచండ భానుడి తేజస్సుగా వలయమై మనిషి జీవితంలోని చీకట్లను చెండాడుతుండగలడు. అటువంటి మహిమాన్వితమైన గురుపాదకాల సేవలను మనం ఎట్లు మరవగలం? చరాచరములందు, అంటే కదిలే వాటిలో కానీ కదలని వాటిలో కానీ అతడే వ్యాపించి ఉండువాడు. మన హృదయంలో అతని అఖండ దర్శనం, అభిలాషలు కానీ ఇంకా ఏమి ఉన్నా మనలో వాటన్నిటినీ పరిపూర్ణ సంగమంగా మార్చివేయగల శక్తివంతుడు. అందుకే ఆ గురుమూర్తి యొక్క పాదకాలను మరచి ఉండగలమా? సనాతన ధర్మమునందు ఉన్నవారిని గుప్తంగా ఉండి చూస్తూ మనలోనే తిరుగుతూ ఉంటాడు. ఎందుకో తెలుసా? భక్తి యోగంలో ఎవరెంత తన్మయత్వంలో ఆనందంలో ఆ మత్తును అనుభవిస్తున్నారో అని చూసి అటువంటి భక్తులకు ఏది నిజములు ఏవి భ్రమలు అనే నిజస్థాపన విద్య అనగా తత్వబోధ చేస్తాడు. ఎందుకు అలా చేయడం అంటే అతను ఎంతో ఆకలితో ఉంటాడు. తన ఆకలిని తనకు తగినంతగా భోజనం పెట్టేవాడు ఎవరా అని చూసుకుంటాడు. అతనికి భోజనం అంటే అచంచల నిష్కల్మష దృఢదీక్షంతో కలిగిన భక్తి అతని భోజనం. దానివల్లే అతని ఆకలి తీరుతుంటుంది. సంతోషం సంతృప్తి పొందుతూ ఆ విధంగా భోజనం చేసి మనను ఆశీర్వదిస్తూ ఉంటే అటువంటి గురుపాదకాలను మనుషులకు మనకు సాధ్యమా?
ఎంతటి అమోఘ భక్తులైనా యోగి పుంగవులైనా మన వల్ల తెలుసో తెలియకో ఎన్ని అపరాధాలు కలుగుతున్నాయో మనం ఎరుగం, లెక్క పెట్టలేము. అనంత కోటి అపరాధాలు మన వల్ల ఒకవేళ సంభవించినా మనపై అతనికి కరుణ ఉంటూనే ఉంటుంది. వాటిని తన మనసులో రానియకుండా తనలోనే దాచేసుకునేటువంటి కారుణ్యమూర్తి అతడు. తన దగ్గరకు తీసుకుంటూ బుజ్జగిస్తూ ఎంతో శ్రమను పొందుతూ మనలను సరైన దారిలో ఉంచాలని, ఇతరులకు ఉపయుక్తమై ఉండాలని ప్రబోధము అలసట లేకుండా నిరంతరం చేస్తూ ఉంటాడు. అంతటి శక్తి స్వరూప గురువర్యులు పాదుకాలను మనం ఎట్లు మరవగలము? ఏదో ఛాయాశక్తుల మనము సేవలు చేస్తూనే ఉంటాం. అస్సలు ఏమాత్రం చేయకుండా ఉండం కదా, చాలు. ఆ ఘటించిన కొంత సేవా భాగ్యమైన మనల్ని ఉద్ధరింపజేసేది. కానీ అలా అని ఊరుకోవద్దు. కొద్దిగా చేస్తే చాలు అని ఎప్పుడూ ఆ తలంపు కూడా రాకూడదు. అంత మాత్రానికే సంబరపడిపోతే మొత్తం జీవితమంతా అతనికి అర్పణమైనప్పుడు ఆ సంబరం ఎన్ని రెట్లు పొంగి పొర్లుతుంటుంది. దానివల్ల తరతరాల వంశం వారి సంసారాల్లో వెలుగులు ఎప్పటికీ ఉండేటట్లుగా చేయగలిగే పరమ పవిత్ర పరబ్రహ్మ గురుమూర్తి పాదుకా సేవలను మరచి మనం ఉండగలమా? అతనికి అంకితమై చేసే సేవా శక్తి ప్రభావంతో అహంకారం కొద్దిగా మన దేహంలో కలిగిన అది తప్పు కాదని ఒప్పుకుంటూ మితిమీరకుండా ఉండేటట్లుగా చూసుకోవాలని బోధిస్తాడు. ఆపై ఎటువంటి అల్పమైన వికారములు కానీ తన మదిలో కలగనీయకు. అంతటి మహిమాన్విత ఉదార స్వరూపుల పాదుకాలను మరచి ఎన్నటికైనా ఉండగలవా? ఇన్ని విధములుగా తోడు నీడుగా తల్లిదండ్రుల కంటే భిన్నగా ఉంటూ ఎన్ని ఉపకారాలు మనం చేస్తూ కాపాడుతున్నప్పుడు మన కర్తవ్యం ఏమిటి? మనం అతనికి ఏం చేయగలం? మనం ఏం చేస్తే అతడు సంతృప్తి పడగలడు అని ఒక్కసారైనా ఒక క్షణమైనా యోచన చేయాలి. చేశారా? అతడు చేసిన ఉపకారాలకు సరితూగేది మన వద్ద ఈ దేహం తప్ప ఇంకేముంది? ఇది కూడా ఆయన ఇచ్చిందే కదా. అందుకే అతనిచ్చినదే అతనికి అర్పణం చేయాల్సిందే. అంతకంటే మించింది కానీ ఇంకా వేరే కానీ ఏది లేదంటూ నిశ్చయంకి వచ్చి భావనను దృఢం చేసుకొని నిర్ధారణకు రావాలి. అప్పుడే విశిష్టమైన గురుపాలకాలు కాదు, సరి అయిన నైవేద్యం సరిపోతుంది. కాబట్టి జీవితంలో ఆ పాదుకాలను ఎప్పటికి కూడా మరవలేము, మరవకూడదు. అటువంటి సత్పురుషులకు మన జీవితం అర్పణం చేస్తే సర్వభారం మనపై ఆ నిరంజనుడిదే ఉండక తప్పదు కదా. ఎటువంటి అపభ్రమలు మనలో ఉన్నా వాటిని తొలగించుతూ నిరంతరం కాపలా కాస్తూ జీవితంకు రక్షగా ఉండే ఆ త్రిమూర్తి గురురూపుని పాదుకాలను మనం ఎట్లు మరవగలం? ఇది గురుపాదుకా స్తోత్ర అష్టక సారం వివరించడమైనది. శ్రద్ధగా అక్షరమక్షరం మదిలో నింపుకొని మనకు ఉపయోగపడేదేనా, దీనివల్ల జీవితానికి వెలుగు వస్తుందా అని నిర్ణయించగలరు. మరాఠీ అనువాదం తెలుగులో మీ కొరకే, తెలుగువారి కొరకే అని చేయాలని అనిపించింది, మీకు తెలిపారు. దత్త ఆశీర్వాద సిద్ధిరస్తు. జయ గురుదత్త. ఒకసారి అష్టకము మళ్ళీ గురుజ్ఞాన పనిలో పేజీ 69 చూసి చదువుకోగలరు, దీన్ని ఆచరించగలరు.